అనగనగా వీరభద్రపురంలో రాఘవయ్య అనే ఒక రైతు, తనకి ఇద్దరు కొడుకులు, రాఘవయ్య భార్య కలిసి ఆనందంగా నివసిస్తూ ఉంటారు. రాఘవయ్య వాళ్ళ ఇద్దరి కొడుకుల్ని కూడా చాలా బాగా చదివించి మంచి ప్రయోజకుల్ని చేస్తాడు. కానీ వాళ్ళిద్దరూ మాత్రం ఎప్పుడూ ఏదో రకంగా పోట్లాడుకుంటూనే ఉంటారు. కొడుకులు అంత ప్రయోజకులు అయ్యారు అని ఆనందం ఉన్నా వాళ్ళిద్దరూ మాత్రం కలిసి ఉండట్లేదు అన్న బాధ చాలా చాలా ఎక్కువగా ఉంటుంది రాఘవయ్యకు. ఏమీ చేసేది లేక ఆలోచించగా ఒక మంచి ఆలోచనతో వాళ్ళ ఇద్దరి కొడుకుల్ని పిలుస్తాడు. కొన్ని కట్టెలు కట్టిన మోపును ఇచ్చి విరగదీయమని అడుగుతాడు. దానిని ఇద్దరు ప్రయత్నించినా విరగదీయడం చాలా కష్టంగా ఉంటుంది. అప్పుడు రాఘవయ్య వాటిని వేరువేరుగా చేసి ఒక్కొక్కరికి ఒక్కొక్క కట్టెని ఇచ్చి విరగదీయమంటాడు. వాళ్ళు చాలా చాలా తేలికగా విరగదీసేస్తారు. చూసారా, మోపుగా ఉన్న పుల్లలను మీరు విరక్కొట్టలేకపోయారు. అదే విడివిడిగా ఇచ్చిన పుల్లలను ఈజీగా విరక్కొట్టారు. దీన్ని బట్టి మీ ఇద్దరూ కలిసి ఉంటే ఎంత బలమో ఇప్పటికైనా మీకు అర్థమైందా? ఇక నుంచి అయినా ఇద్దరూ కోపతాపాలు మాని ఆనందంగా కలిసిమెలిసి జీవించండి. దీనిని బట్టి మనకు అర్థమైన నీతి ఐకమత్యమే మహాబలము.